జై చెన్నకేశవ, జై శ్రీమన్నారాయణ. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారు ఈ రోజున క్షీరాబ్ది ద్వాదశి సందర్భంగా ఈ కోనేరు నందు తెప్పోత్సవం నిర్వహించటం జరిగింది. ఈరోజు అత్యంత ప్రతిష్టాత్మకంగా శ్రీ గౌరవనీయులు పెద్దలు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారు శాసనసభ్యులు వారు ఆధ్వర్యంలో ఆర్డీఓ గారు సూచనలతో ఆల్ డిపార్ట్మెంట్ వారు, municipal department, R and B department, irrigation department, అదేవిధంగా అదేవిధంగా టెలికాం డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్ల వారు కూడా, మీడియా డిపార్ట్మెంట్, మీడియా వాళ్ళు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కూడా, అదేవిధంగా ఆర్ఆర్కే ఉదయ్ షాట్ విజన్ అధినేత పరమేశ్వర రెడ్డి గారు కూడా ఈరోజు మార్కాపురం డివిజన్ మొత్తం కూడా లైవ్ షాట్ ఇచ్చి ఈరోజు చెన్నకేశవ స్వామి రానే రాలేని వారికి చెన్నకేశవ స్వామి ఆశీస్సులు పొందారు. అదేవిధంగా ఈ రోజున ఆల్ డిపార్ట్మెంట్ వారు ఎక్కడ ఎలాంటి ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా హోమ్ డిపార్ట్మెంట్ వారైతేనేమి, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారైతేనేమి ఈరోజు బాగా ఎక్కడ చిన్న సంఘటన కూడా జరగకుండా బాగా తెప్పోత్సవం నిర్వహించారు. వీళ్ళందరికీ కూడా పేరు పేరున ఆల్ డిపార్ట్మెంట్ వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ జై చెన్నకేశవ, జై శ్రీమన్నారాయణ.
ఓకేనా? జై శ్రీమన్నారాయణ, జై చెన్నకేశవ. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ దేవస్థానం, మార్కాపురం, ప్రకాశం జిల్లా. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఈరోజు చిలుకు ద్వాదశి పర్వదిన సందర్భంగా స్వామివారు శ్రీదేవి భూదేవి సమేత రంగనాయక స్వామి అలంకారంలో శ్రీ శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామి వారు మన రాయలవారి నిర్మాణం చేసిన పుష్కరిణిలో ఈ కోనేరులో ఈరోజు స్వామివారు అత్యంత వైభవంగా, అంగరంగ వైభవంగా వేల మంది భక్తుల సమక్షంలో స్వామివారు తెప్పోత్సవం కొనసాగించారు. క్షీరాబ్ది ద్వాదశి అనగా మనము ఆషాఢ శుద్ధ ఏకాదశిని శయన ఏకాదశి అని చెప్పంటాం.
పోలీస్ సిబ్బంది అందరూ కూడా టెంపుల్లో డిన్నర్ ఉందండి.
అదేవిధంగా క్షీరాబ్ది ఏకాదశిని ఉత్థాన ఏకాదశి అంటే స్వామివారు శయన ఏకాదశి రోజు యోగ నిద్రలో ఉంటారు.
పోలీస్ సిబ్బంది అందరూ తినేసి వెళ్ళండి. ఎన్సీసీ కూడా
అదేవిధంగా క్షీరాబ్ది ద్వాదశి అని చెప్పంటే క్షీరాబ్ది ఏకాదశి రోజు స్వామివారు నిద్ర మేల్కొని క్షీరాబ్ది ద్వాదశి రోజున బృందావనం వేంచేసి తులసి మాతను వివాహం ఆడాడట.
ఓన్లీ పోలీసులకే.
ఆ క్షీరాబ్ది ద్వాదశి రోజు పాలకడలిలో స్వామివారందరికీ కూడా భక్తులందరికీ కూడా దర్శనమిస్తారని చెప్పి మనకు పురాణ వచనం. అదే రోజున మనము మన మార్కాపురంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారు క్షీరాబ్ది ద్వాదశి రోజున శ్రీదేవి భూదేవి సమేత రంగనాయక స్వామి అలంకారంలో స్వామివారి తెప్పోత్సవం బ్రహ్మాండంగా చేసుకున్నాము భక్తుల మందిరి సమక్షంలో. జయ శ్రీమన్నారాయణ, జై చెన్నకేశవ.
అందరికీ నమస్కారం. సో ప్రతి సంవత్సరం కూడా ఈ చెన్నకేశవ స్వామి ఆలయం ఇది చాలా ప్రాశస్త్యమైంది మార్కాపూర్లో, పురాతనమైనది కూడా. సో ప్రతి కార్తీక మాసము స్వామికి శ్రీరంగనాథుడి రూపంలో ఇక్కడ తెప్పోత్సవం జరగటం అనేది ఆనవాయితీగా ఉంది. సో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా చాలామంది ప్రజలు తరలి వచ్చారు. చాలా అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం జరిగింది. ఇది ముందుగానే మేము అందరి సహకారంతో, అన్ని డిపార్ట్మెంట్ల సమన్వయంతో సో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఒక మూడు వందల పోలీసులను మూడు లేయర్స్ కింద, అవుటర్ లేయరు, మళ్ళీ middle layer, plus inner layer, మళ్ళీ ఇక్కడ రోప్ పార్టీస్ కానీ ఆ నీళ్ళ వరకు రానివ్వకుండా చాలా పటిష్టమైన బందోబస్తు జరిగింది. భగవంతుడి ఆశీస్సులతోటే చాలా ప్రశాంతంగా జరిగింది ఇంతవరకు. సో ఇప్పుడే తెప్పోత్సవం ముగిసింది, ప్రజలు కూడా రిట్రీట్ అవుతున్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Thank you very much.
Shri Bhudevi Sridevi సమేత లక్ష్మీ చెన్నక చెన్నకేశవ స్వామి తెప్పోత్సవ కార్యక్రమం ప్రతి కార్తీక మాసంలో ఈ మార్కాపురం కోనేరు నందు నిర్వర్తించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా గత సంవత్సరం వల్ల బ్రహ్మాండంగా భక్తులు అలాగే అందరి సహకారంతో ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా జరిగింది. ఆ చెన్నకేశవుని యొక్క కృప ఈ మార్కాపురంపై ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే ఈ మార్కాపురం విలవేల్పు చెన్నకేశవ స్వామి. అందుకని ఆయన ఉత్సవాన్ని ప్రతి ఒక్క పౌరుడు కూడా ఎంతో సంతోషకరమైనటువంటి వాతావరణంలో నిర్వర్తించడం జరుగుతుంది. కుల మతాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని చెన్నకేశవ స్వామిని కొలుస్తారు ఇక్కడ. అందుకనే ఈ ఊరికి ఆ చెన్నకేశవ స్వామి కృప ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమం విజయవంతం చేసినటువంటి అధికారులకు, రెవెన్యూ సిబ్బందికి, పోలీస్ డిపార్ట్మెంట్కు, మున్సిపల్ శాఖ వారికి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారికి, వీళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.